హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు అరిసెలు చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా మెత్తగా చాలా చాలా టేస్టీగా వచ్చాయి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ని తెలుసుకుందాము. ముందుగా 1 కేజీ బెల్లం తీసుకుని మెత్తగా దంచి ఒక గిన్నెలో వేసుకుని అందులో బెల్లం మునిగే వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోండి. ఆ తర్వాత అదే గిన్నెలో 100 గ్రాముల వరకు పంచదారను కూడా వేసుకుని పంచదార కూడా బాగా కరిగే వరకు కరిగించుకుని ఆ తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ బెల్లం నీళ్ళని వేరే గిన్నెలోకి వేసుకోండి. ఏమన్నా మల్లాలు ఉంటే తీసి పక్కన వేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి మళ్ళీ అదే బెల్లం నీళ్ళని వేరే గిన్నెలోకి వేసుకున్నాం కదా, దాన్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. ఇవి బాగా పాకం రావాలండి. పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు టేబుల్ స్పూన్ల యాలకుల పొడిని కూడా వేసుకున్నాను. ఇది పంచదార కలిపిన యాలకుల పొడి అండి. బెల్లం పాకం వచ్చే వరకు ఇలా అడుగంటకుండా బాగా కదుపుతూ ఉండండి, లేదంటే అడుగు మాడిపోతుందండి. అందుకే జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. బెల్లం పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళు తీసుకుని మరుగుతున్న బెల్లం పాకాన్ని కొద్దిగా నీళ్ళలో వేస్తే కనుక అది ముద్దలాగా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే అప్పుడు తడి బియ్య పిండిని వేయండి. ఈ బియ్యాన్ని రాత్రిపూట నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే నీళ్ళన్నీ తీసేసి కడిగేసి ఆ బియ్యాన్ని ఒక కాటన్ గుడ్డలో మూట కట్టి నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత బియ్యాన్ని మిల్లుకి తీసుకెళ్ళి బాగా మెత్తగా ఆడించుకోండి. ఇది తడిపిండేనండి. ఇలా బెల్లం పాకంలో కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ పిండి మొత్తాన్ని బాగా కలిసే వరకు కలుపుకోండి. అరిసెల పాకం తయారు చేసుకోవడానికి ఇద్దరు మనుషులు ఉంటే కనుక ఒకళ్ళు పాకాన్ని తిప్పుతూ ఉంటే మరొకళ్ళు బియ్య పిండిని వేస్తూ ఉంటే ఇలా సులువుగా తేలిగ్గా చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఇద్దరు మనుషులు ఉండాలి, ఒకళ్ళు చేయాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా కొంచెం కొంచెం తడిపిండిని వేస్తూ బెల్లం అరిసెల పాకాన్ని తయారు చేసుకోండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుతూ ఉండాలండి. కొంచెం కొంచెం పిండిని వేస్తూ ఇలా బెల్లం అరిసెల పాకాన్ని తయారు చేసి పెట్టుకోండి. పాకం ఇలా ముద్దలాగా వస్తే కనుక ఇక మనం వీటితో అరిసెలు చేసేసుకోవచ్చు. మేము 1 కేజీ బెల్లానికి మాకు కేజీన్నర తడిపిండి పట్టిందండి. ఇలా చలివిడి రెడీ అయిన తర్వాత ఒక్కసారి అడుగు నుంచి పై వరకు అంచుల వెంట ఉన్న పిండి మొత్తాన్ని లోపలికి వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. ఈ విధంగా చేస్తే అరిసెల పాకం అనేది రెడీ అయిపోయింది. 100 గ్రాముల నెయ్యిని అరిసెల పాకం పైన వేసుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల అరిసెల పాకం అనేది మొత్తం అరిసెలు చేసే వరకు గట్టిపడకుండా ఇలాగే ఉంటుందండి. అందుకనే కొంచెం ఎక్కువ నెయ్యినే వేసుకోండి. తర్వాత దీని మీద మూత పెట్టి కొంచెం పిండిని వేరే గిన్నెలోకి వేసుకొని ఇలా ఆకుల మీద అరిసెల్లాగా తయారు చేసుకోండి. మరీ పలచగా ఒత్తుకోకండి. పలచగా ఒత్తుకుంటే కనుక అరిసెలు అనేవి చాలా గట్టిగా వస్తాయండి. అలా అని మరీ మందంగా ఒత్తుకోకండి. చక్కగా మీడియం సైజులో ఇలా అరిసెల్లాగా తయారు చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక వెడల్పైన కళాయి పెట్టుకోండి. అందులో నూనెని వేసుకోండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఆకుల మీద మనం తయారు చేసి పెట్టిన అరిసెలని ఒక్కొక్కటిగా తీసుకుంటే ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోండి. అరిసెలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఒక్కొక్క అరిసె ఇలా పొంగుతూ వస్తుంది కదా, ఇలా పొంగిన అరిసెలని వేరే వైపుకి తిప్పుకోండి. ఈ అరిసెలు రెండో వైపు కూడా వేగిపోయాయి కదండి. వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాము. ఆయిల్లోంచి తీసేటప్పుడు వీడియోలో విధంగా రెండు గరిటెలతో ఒకదాని మీద ఒక అరిసెను పెట్టి గట్టిగా నొక్కితే ఆయిల్ అనేది కిందకి మూకిట్లోకి జారిపోతుందండి. వీటిని వేరే పళ్ళెంలో అరిసెల నొక్కేవి రెడీ చేసి పెట్టాం కదా, వాటిలో వేసి బాగా నొక్కండి. ఇలా నొక్కితే ఎక్కువగా ఉన్న ఆయిల్ అనేది కిందకి జారిపోతుందండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకుందాము. మేము బాదం ఆకుల్లో వేసి అరిసెలను తయారు చేసామండి. బాదం ఆకులు లేని వాళ్ళు అరిటాకు మీదైనా అరిసెలని తయారు చేసుకోండి. ఇలా అరిసెలన్నిటినీ వేయించుకోండి. అరిసెలని నొక్కేటప్పుడు మరీ గట్టిగా నొక్కకూడదండి. అలా నొక్కితే కనుక అప్పడాల్లాగా అయిపోతాయి. అందుకని ఎక్కువ ఆయిల్ పీల్చింది పోయే వరకు ఇలా నొక్కుకోండి. ఇలా తయారైన అరిసెల్ని వేరే పళ్ళెంలోకి ఆరబెట్టుకోండి. అలా ఆరబెట్టేటప్పుడు ఒకదాని మీద ఒకటి కాకుండా విడివిడిగా ఒకదాని పక్కన ఒకటి వేసుకుంటూ ఆరబెట్టుకోండి. ఇంతేనండి, అరిసెలు తయారు చేయడం అయిపోయింది. ఇలా తయారైన అరిసెల నుంచి ఒక అరిసెని టేస్ట్ చేద్దాము. ఇదిగోండి, చాలా మెత్తగా లోపల కూడా చక్కగా ఉడికింది కదా. ఇంతేనండి, అరిసెలు తయారు చేయడం అనేది అయిపోయింది. మీరు కూడా అరిసెలు తయారు చేసుకుని సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను చేసే తర్వాత వీడియో రావాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.